నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. భూ సమస్యలకు చెక్ పెడుతూ రైతులకు, భూ యజమానులకు భరోసానిస్తూ భూభారతి పేరిట సరికొత్త చట్టాన్ని రూపకల్పన చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ధరణి స్థానంలో ఇది రానుంది. శాసనసభ ఆమోదం పొందిన భూభారతి బిల్లు త్వరలో చట్టంగా మారనుంది. ఈ మేరకు ఆర్ఓఆర్ రెండు వేల ఇరవైలో అనేక మార్పులు చేసి ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని తీసుకురానుంది రేవంత్ సర్కార్. మరి ధరణిలోని సమస్యలకు ఈ కొత్త ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు చట్టం ఏ విధంగా పరిష్కారం చూపనుంది? కొత్త సమస్యలనే భూభారతి పోర్టల్ పరిష్కరిస్తుందా, లేదా ఇప్పటికే ఉన్న లక్షలాది ఉన్న ఫిర్యాదులకు పరిష్కారం చూపనుందా? అసలు ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై నాలుగు బిల్లు రూపకల్పనకు ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటి? ఈ విషయాలు తెలిపేలా వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డితో నేటి ప్రత్యేక ముఖాముఖి.
Telangana రాష్ట్రంలో భూభారతి చట్టం త్వరలో అమలులోకి రానున్నది. ఇప్పటికే అసెంబ్లీలో ఈ బిల్లు కూడా ఆమోదం పొందింది. దీనికి సంబంధించి మరిన్ని మాట్లాడేందుకు మనతో కోదండరెడ్డి గారు ఉన్నారు. ఆయనతో అడిగి తెలుసుకుందాము. గతంలో రెండు వేల ఇరవై ఇరవై ఆరు ఆరు చట్టానికి ఇప్పుడు అందుబాటులోకి రానున్న ఆరు ఆరు చట్టము రెండు వేల ఇరవై నాలుగు చట్టానికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంది, అందులో ఉన్నవేంటివి, ఇందులో అదనంగా వచ్చిన వెసులుబాటు ఏంటివి, తదితర అంశాలన్నింటినీ కూడా మనం అడిగి తెలుసుకుందాం. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ధరణి స్థానంలో భూభారతి చట్టము అందుబాటులోకి తీసుకొస్తుంది. ఇటీవల అసెంబ్లీలో కూడా ఆమోదం పొందింది. ఎప్పటి లోపల ఇది అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది?
ఈ చట్టము తొందరలోనే అమలుకు వస్తుంది, అమల్లో వస్తుంది. ఒకటి గ్రహించాల్సింది ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రికార్డ్ ఆఫ్ రైట్ యాక్ట్ చాలా బాగా ఉంది, చాలా సమగ్రంగా ఉంది. ఎవరైతే భూమి హక్కు కలిగి ఉన్నారో భూమి హక్కులో ఎక్కడైనా ఇబ్బంది వస్తే దాన్ని సరిచేసి వాళ్ళకి హక్కు కల్పించడానికి తీసుకొచ్చిన అప్పటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టం. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత భూముల రికార్డుల ప్రక్షాళన పేరుతో మొదలై ఓ కంపెనీకి అప్పచెప్పడము, ధరణి అని పేరు పెట్టడము, తర్వాత దీన్ని చివరిగా వచ్చేటప్పటికి రెండు వేల ఇరవైలో ఒక చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం తెచ్చినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టం రద్దయి రెండు వేల ఇరవై చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం తీసుకొచ్చినప్పుడు దానికంటే మెరుగైన చట్టం ఉండాలి కదా. డెబ్బై ఒకటి చట్టం కంటే ఇంకా మెరుగైన చట్టము హక్కుల విషయంలో కానీ ఏ విధమైన ఇబ్బందులు రాకుండా ఉండడానికి చేయాల్సిన బాధ్యత ఉండే. కానీ పూర్తిగా రెండు వేల ఇరవై చట్టము ఎట్లాంటి చట్టం అంటే అది ఒకటి తూతూ మంత్రంగా చేసిండ్రు, దానికి ఒక విధి విధానాలు లేవు. ఎక్కడ కూడా ఆ చట్టాన్ని ఆధారంగా చేసుకుని తహసీల్దార్ కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ కానీ, ఇంకా లేకపోతే పైన కానీ ఎవ్వరు కూడా ఆ చట్టాన్ని చదివి చేయడానికి ఏ విధమైన దాంట్లో గైడ్ లైన్స్ లేవు. పైగా ఆ రెండు వేల పైగా ఈ రెండు వేల ఇరవై చట్టం చేసిన తర్వాత కనీసం దానికి రూల్స్ కూడా ఫ్రేమ్ చేయలేదు.
ఇప్పుడు గత ఈ చట్టం తీసుకొచ్చే ముందు వివిధ రాష్ట్రాలలో కూడా పర్యటన చేశారు. కొన్ని రాష్ట్రాల నుంచి ఆ చట్టాలను తెప్పించుకొని కూడా అధ్యయనం చేసింది మీ ధరణి కమిటీ. అంటే ఏ ఏ రాష్ట్రాలలో ఎలాంటి వ్యవస్థ ఉండింది, అక్కడి నుంచి మీరు అడాప్ట్ చేసుకున్న అంశాలు ఏమిటి?
చూడండి, ఇప్పుడు కర్ణాటక వెళ్ళాము. కర్ణాటకలో వ్యవస్థ బాగుంది. అక్కడ కూడా ఇక్కడ జరిగినట్టుగానే ఒక కంపెనీ రికార్డులు నిర్వహిస్తున్నది. అక్కడ రెవెన్యూ మినిస్టర్ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించిన పై ఆఫీసర్ కింది ఆఫీసర్ వరకు అందరితో కూర్చొని మాట్లాడినాం. దాదాపుగా ఒక మూడు నాలుగు గంటలు డిస్కషన్ అయిన తర్వాత అందులో కర్ణాటకలో అమలు చేస్తున్న రెవెన్యూ రికార్డుల మెయింటైన్ విషయంలో, రిజిస్ట్రేషన్ విషయంలో అన్నిట్లలో బాగా తెలుసుకున్న తర్వాత అందులో ఏమైనా మంచి ఉంటే దాన్ని కూడా మేము చట్టంలో పెట్టుకున్నాం. అంతేకాకుండా ఇతర రాష్ట్రాలలో కూడా చట్టాలు ఉన్నాయి కదా వాళ్ళ దగ్గర, మనము ఓపెన్ చేస్తే అన్ని ఏ రాష్ట్రము చట్టమైనా కూడా మనకి ఈజీగా అవైలబుల్ ఉంటుంది. ఒక తెలంగాణ చట్టమే మనకు దొరకదు, మొన్నటి వరకు దొరకలేదు.
సార్ చెప్పండి, గతంలో రెండు వేల ఇరవై ఇరవై ఆరు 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 చట్టంలో పూర్తిగా అధికారాలు కేంద్రీకరణ కేంద్రీకరించబడ్డాయి. అంటే ఏదన్నా క్షేత్రస్థాయిలో రైతుకి ఇబ్బంది వస్తే రైతు సీసీఎల్ఏ దాకా రావాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు మీరు తీసుకొచ్చిన భూభారతి ఇరవై ఇరవై నాలుగు ఆరు ఆరు చట్టము అధికారాలన్నింటినీ కూడా వికేంద్రీకరణ చేసినాము అంటున్నారు. అసలు ఏంటి ఆ వికేంద్రీకరణ చేయడం వల్ల రైతులకు కానీ లేదంటే భూ పట్టాదారులకు కానీ ఎలాంటి ప్రయోజనం ఉంటుంది?
చూడండి, ఇక్కడ వికే దగ్గర ఎందుకు చేసిండ్రు, కలెక్టర్ దగ్గరనే ఎందుకు పెట్టిండ్రు, ఎన్నడూ లేదు సుమా. ఈవెన్ ఆ రోజులలో తెలంగాణలో నిజాం పరిపాలన ఉన్నప్పుడు కూడా తహసీల్ ఆఫీసులు ఉన్నాయి, వ్యవస్థ ఉంది, బోర్డు ఉన్నది, రెవెన్యూ బోర్డు ఉంది. ఇవన్నీ వ్యవస్థలలో పనిచేసేవాళ్ళు. ఏనాడు కూడా రైతు, సామాన్య రైతు తనకు ఏదైనా భూమి గట్టు సమస్య కానీ గెట్టు సమస్య కానీ ఒక ఎకరం ఏదైనా తప్పుంటే కానీ తహసీల్ ఆఫీసుకు పోయి దరఖాస్తు పెట్టుకునేవాడు. పెట్టుకున్న తర్వాత అది పరిష్కారం అయ్యేది. అంతేకాకుండా ఆరు మాసాలకు ఒకసారి జమాబందీ జరిగేది. జమాబందీ అంటే ఆ ప్రాంతంలో తహసీల్ ఆఫీసులో ఉన్న రైతులందరూ కూడా ఎవరైనా కేవలం ఒక తెల్ల కాగితం మీద దరఖాస్తు రాసి నాకు ఈ సమస్య ఉంది అని రాసుకుంటూ ఒక రెండు రూపాయల రెవెన్యూ స్టాంప్ అతికిస్తే దాన్ని పరిగణలోకి తీసుకొని ఆ రోజు జమాబందీ రోజు కలెక్టర్ గారు కూడా ఉండేవాళ్ళు. అక్కడికక్కడే సమస్యలు పరిష్కారం అయ్యేది. అంత సులువుగా ఆ రోజులలో చేసిన జమాబందీ ఈ రోజు వీళ్ళు ఎట్లయిపోయిందంటే, దీనివల్ల మీరు ఇందాక అన్నారు కదా, కేంద్రీకరణ జరగడం వల్ల ఏమైంది, ఏనాడు కూడా రైతుకి హైదరాబాద్ తెలియదు, కలెక్టర్ ఆఫీసులు తెలియవు, సీసీఎల్ఏ కూడా తెలియదు. సీసీఎల్ఏకు ఎన్నోసార్లు పోయిన సంఘటనలు ఉన్నాయి. ఇట్లా తిరగడమే కాకుండా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పైబడి తిరగడమే కాదు, ప్రతి దరఖాస్తుకు పదమూడు వందల నుంచి పదిహేను వందల రూపాయలు ఆన్లైన్లో కడితే కానీ దరఖాస్తు అది ఆమోదించలే. వికేంద్రీకరణ జరగడానికి వాళ్ళకి మనసొప్పలేదు, కేంద్రీకృతం చేసుకున్నారు. చీఫ్ కమిషనర్ మన చీఫ్ సెక్రటరీ చీఫ్ సెక్రటరీ కొంతమంది చేతిలోనే ఉన్నాయి.
సిసిఎల్ఏ
ఇవన్నీ కూడా ఎట్లా జరిగింది అని అంటే నిజంగా భారతదేశంలో భూమి భూమి హక్కు విషయంలో ఒక్క భారతదేశంలో కాదు, అంతర్జాతీయం కూడా అనేక సందర్భాల్లో భూమి హక్కు ప్రస్తావన వచ్చినప్పుడు తీర్మానాలు చేసిండ్రు, భూమి హక్కు విషయంలో విశ్లేషణ చేసిండ్రు. చాలా భూమి విషయంలో రైతుకు హక్కు ఉండాలనే ప్రపంచంలోనే ఎన్నడూ ఎక్కడా లేని విధంగా జరిగింది తెలంగాణ ఒక్కట్లో. నేను గొప్పగా చెప్పుకుంటారు వీళ్ళు, కానీ మామూలు తప్పిదం చేయలేదు సుమా, శాశ్వతంగా రైతాంగాన్ని నడుమిడిచి ఇడిచేసిండ్రు. మీరు చూడండి, ఇంకా ఏది పోయినా పంట నష్టపోయింది, బాగా నష్టపోయినా కూడా ఆ రోజు కంట నీరు పెట్టలేదు. కానీ తనకు తరతరాలుగా తాతలు తండ్రులు తాను వ్యవసాయం చేసుకుంటున్న భూమి తనకు హక్కుపత్రం రాలేదు అన్నప్పుడు చాలా బాధపడ్డాడు, మదనపడ్డాడు. ఇది ఎన్నడూ ఎక్కడా ఎవరికి కూడా జరిగి ఉండొద్దు, ఇక్కడ తెలంగాణలో జరిగింది ఇది.
అలాంటి వాళ్ళకి ఇప్పుడు మీరు తీసుకొచ్చిన ఇరవై ఇరవై నాలుగు ఆరు ఆరు చట్టము ఏ విధంగా ఉపశమనం కలిగిస్తుంది అసలు?
కరెక్ట్. చూడండి, దానికి దీనికి భూమికి ఆకాశం అంత తేడా ఉంది. అందులో ఉన్న తప్పిదాలన్నీ సరిచేసుకుంటూనే తహసీల్దార్ చాలా వరకు తహసీల్దార్ వరకే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒకవేళ అక్కడ ఏమైనా తనకు అన్యాయం జరిగింది అని అంటే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళొచ్చు. ఆర్డీఓ కూడా జాప్యం చేసిండో ఇంకోటో జరిగితే కలెక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు. దాని తర్వాత ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి చట్టంలో పెట్టినాం. మొదటగా లాంఛనంగా కొన్ని మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అప్పట్లో తొమ్మిది జిల్లా తొమ్మిది హైదరాబాదు పది జిల్లాలు, దానికి లాంఛనంగా మూడో నాలుగో ట్రిబ్యునల్స్ పెట్టి ఆ ట్రిబ్యునల్ కూడా ఇన్ని మాసాలలో సమస్య పరిష్కారం చేయాలి అనేది కండిషన్ పెట్టి ట్రిబ్యునల్కు ఆ విధంగా ట్రిబ్యునల్ ఏర్పాటవుతాయి. అంటే అంచెలంచెలుగా రైతుకి తహసీల్దారు, ఆర్డీఓ, కలెక్టరు, ట్రిబ్యునల్ ఇవన్నీ కూడా పరిష్కార దేశానికి ఒక పక్కన చాలా సులువుగా అయ్యే అవకాశం ఉంటుంది. రైతుకి ఏ విధమైన ఇబ్బంది రాదు, ఏ విధమైన కష్టపడాల్సిన అవసరం లేదు, అవమానానికి గురాల్సిన అవసరం లేదు. ఒకటి కాదు చూడండి, రెవెన్యూ వ్యవస్థను ఇంత కుప్పగూల్చింది ఎక్కడా లేదు. కింద ఆ రోజు పటేల్ పట్వారీ వ్యవస్థ ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు ఇది బాగలేదు, ఇందులో కొంత అన్యాయాలు జరుగుతున్నాయి అని వారు ఆనాడు భావించి పటేల్ పటేల్ వ్యవస్థను తీసేస్తూ దానికి ప్రత్యామ్నాయంగా విఆర్ఓ, విఆర్ఏ, అంతకంటే ముందు ఉన్న తహసీలు ఆఫీసులు ఇంకా కొన్ని పెంచడం ఇవన్నీ జరిగిన తర్వాత ఆ వ్యవస్థనంతా కూడా మొత్తం తీసేసిండు. ఎవ్వరూ లేరు, అధికారాలు లేవు, మనుషులు లేరు. ఊర్లో అసలు రెవెన్యూకు సంబంధించిన ఒక చిన్న అధికారి కూడా నీకు అవైలబుల్ ఉండడు.
సార్ ఇప్పుడు
అంటే పరిస్థితి ఎట్లయిపోయిందంటే అడ్మినిస్ట్రేషన్ కుప్పగూలిపోయింది, రికార్డులు లేవు, భూమి రికార్డులని విదేశీ కంపెనీకి అప్పచెప్పిండ్రు, ధరణి అనేది దరిద్రం వ్యవస్థ తీసుకొచ్చి పెట్టిండ్రు. ఇన్ని తప్పులు చేసిన దాన్ని మాకు నిజంగా ఒక అకుంఠిత దీక్ష ఒక జాతీయ కాంగ్రెస్ పార్టీగా ఆనాడు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఆ వ్యవస్థను చూసి కోపంగానే అన్నాడు, బంగాళాఖాతంలో వేస్తాను. అధికారానికి రాగానే మొదటి మొట్టమొదటి అంశాన్ని అదే ఎత్తుకున్నాం మేము.